నల్లేరు కాడ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నల్లేరు కాడని ఈ విధంగా నైఫ్తో క్లీన్ చేయాలి. ఫస్ట్ క్లీన్ చేసిన కాడలు, ఆకులు వేరే బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ధనియాలు, ఆ తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, వీటితో పాటు వెల్లుల్లి, ఇవన్నీ కూడా తీసి చిన్న చిన్న కప్స్లో లేదా సాసర్స్లో పెట్టుకోవాలి, రెడీ చేసుకోవాలి. తర్వాత కడాయిలో కొంచెం నూనె పోసి ఆ నూనె కాగిన తర్వాత అందులో ధనియాలు, ఎండుమిర్చి ఈ రెండూ కూడా వేసి బాగా వేపాలి. వేగే వరకు తిప్పుతూ ఉండాలి, లేదా మాడిపోతాయి. బాగా వేగిన తర్వాత ఇలా తిప్పుతూ వేపాలి. బాగా వేగిన తర్వాత తీసి ఒక సాసర్లో మనం పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో మరలా కొంచెం నూనె పోసి అందులో కాగిన తర్వాత ఈ నల్లేరు కాడలు, ఆకులు, ఉల్లిపాయ ముక్కలు వేయాలి. వేసి మగ్గే వరకు మూత పెట్టి ఉంచాలి. ఒకసారి తిప్పి మగ్గే వరకు మూత పెట్టి ఉంచాలి. అలా మా ఆ వేసిన తర్వాత కొంచెం తిప్పిన తర్వాత ఉప్పు కళ్ళు వేసి కూడా కలపాలి. బాగా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందాక వేపుకొని ఉంచాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ ఈ కాడలు మొత్తం కలిపి మిక్సీ వేయాలి.
దీన్ని కొంచెం చింతపండు యాడ్ చేయాలి.
మిక్సీ వేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా పేస్ట్ తయారవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం తాళింపు పెట్టాలి. కడాయిలో నూనె పోసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసి కలపాలి. ఈ పేస్ట్ మొత్తం అందులో వేయాలి. కడాయిలో బాగా కలపాలన్నమాట. ఈ విధంగా కలపాలి. నల్లేరు కాడ పచ్చడి రెడీ. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పచ్చడిని తీసుకొని ఒక గిన్నెలో వేసి చల్లారిన తర్వాత ఒక బాటిల్లో.